హాయ్ అండి, మనం వీడియోలో జీపీ అవార్డ్స్ సంబంధించిన పంచాయతీ లాగిన్ ఎలా సెట్ చేసుకోవాలో మనం వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనం మండల లాగిన్ అవ్వాలి. మండల లాగిన్ వచ్చేసి మనకు జిల్లా వాళ్ళు ఇస్తారు యూజర్ ఐడి పాస్వర్డ్. వాటితో మనం పంచాయతీ వెబ్సైట్లో లాగిన్ అవ్వాలి, జీపీ అవార్డ్స్ సంబంధించిన వెబ్సైట్లో. ఇలా లాగిన్ అయిన తర్వాత మనకు మనకు మన ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ మనకు యూజర్ యూజర్ నేమ్ కాడ క్లిక్ చేసినట్లయితే రీసెట్ పాస్వర్డ్ అనే ఆప్షన్ ఉంది కదా, అక్కడ కనుక క్లిక్ చేసినట్లయితే మనకు పంచాయతీ సంబంధించిన లాగిన్ అనేది న్యూ పాస్వర్డ్ సెట్ చేసుకోవడానికి ఆప్షన్ అనేది ఎనేబుల్ అవుతుంది. ఇక్కడ మనకు యూజర్ ఐడి ఇవ్వాలి. ఆల్రెడీ మనకు జిల్లా నుంచి యూజర్ ఐడి ఇచ్చారు. ఆ యూజర్ ఐడి తర్వాత మనం ఏ పాస్వర్డ్ అయితే సెట్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ పాస్వర్డ్ ఎంటర్ చేయాలి. ఇలా న్యూ పాస్వర్డ్ ఎంటర్ చేసి సబ్మిట్ చేసినట్లయితే మనకు ఆ పాస్వర్డ్ అనేది సెట్ అవుతుంది. ఈ విధంగా ప్రతి పంచాయతీ సంబంధించిన యూజర్ ఐడీస్ ద్వారా లాగిన్లు అనేది ఈ విధంగా రీసెట్ చేసుకోవచ్చు పాస్వర్డ్. ఇలా మనం ఏ పంచాయతీ అయితే చేయాలనుకున్నా ఆ పంచాయతీ చేసుకోవాలి. ఇలా ఎర్రర్ వచ్చినప్పుడు మళ్ళీ ఒకసారి ట్రై చేయాలి, అవుతుంది. మళ్ళీ చూద్దాం. రీసెట్ పాస్వర్డ్ క్లిక్ చేసాము, ఇక్కడ యూజర్ ఐడీస్ ఇచ్చాము, పాస్వర్డ్ ఎంటర్ చేస్తాము, మళ్ళీ కన్ఫర్మ్ పాస్వర్డ్ ఎంటర్ చేస్తాము, సబ్మిట్ చేస్తాము. ఇలా సింపుల్గా చేసుకోవడమే. ఈ ఈ విధంగా మనం పంచాయతీ సంబంధించిన యూజర్ ఐడీస్ అనేవి యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేది క్రియేట్ చేసుకున్నాము. యూజర్ ఐడీస్ ఆల్రెడీ మనకు జిల్లా నుంచి ఇచ్చారు. మన పాస్వర్డ్ ఓన్లీ మనం ఎండిఓ మండల లాగిన్ ద్వారా మనం సెట్ చేసుకుంటాం. ఇది చూసారా, పాస్వర్డ్ క్రియేట్ సక్సెస్ఫుల్ అని వచ్చింది. ఈ విధంగా ప్రతి పంచాయతీ మనం అనేది చేసుకోవచ్చు. ఇలా ఇప్పుడు మనము మనం క్రియేట్ చేసిన యూజర్ నేమ్తో మనము ఒకసారి లాగిన్ అవుదాం. లాగిన్ అవుతుందో లేదో మనం కన్ఫర్మ్ ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇలా మనం యూజర్ నేము ఏదైతే పాస్వర్డ్ ఇచ్చామో ఆ పాస్వర్డ్ ఎంటర్ చేస్తాము. ఇట్లా క్యాప్చా కూడా ఎంటర్ చేసి లాగిన్ అనేది క్లిక్ చేస్తాము. చూసారు, ఇక్కడ మనం పాస్వర్డ్ సెట్ చేసిన లాగిన్తో మనం లాగిన్ అయ్యాము. లాగిన్ అయింది సక్సెస్ఫుల్గా. మనం దాని తర్వాత మనం దానికి సంబంధించిన ప్రాసెస్ అనేది చేయాలి. అది వచ్చేసి మీకు నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తాను. ఈ విధంగా మనం పంచాయతీ సంబంధించి జీపీ అవర్స్ లాగిన్ అనేది క్రియేట్ చేసుకుంటాము. Thank you friends, please subscribe my channel.
Subscribe చేయండి మన ఛానల్ని. సబ్స్క్రైబ్.